Hello everyone, R R B pharmacist ఎగ్జామినేషన్లో general arithmetic, general intelligence and రీజనింగ్లో important topics ఏంటో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ఆర్ఆర్బీ ఎగ్జామినేషన్ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్లో seventy marks subject paper, thirty marks common paper ఉంటుంది. ఈ కామన్ పేపర్లో ఒక ఫోర్ టాపిక్స్ ఇచ్చారు. ఏంటంటే జనరల్ అర్థమెటిక్, జనరల్ ఇంటెలిజెన్స్ కలిపి టెన్ మార్క్స్, జనరల్ అవేర్నెస్ ఒక టెన్ మార్క్స్, జనరల్ సైన్సెస్ ఒక టెన్ మార్క్స్ అని. సో ఈ మూడిట్లో క్వాంట్ వెర్బల్ అని మనం రెగ్యులర్గా చదువుకునేదే general arithmetic and general intelligence. దీని నుంచి టెన్ క్వశ్చన్స్ వస్తాయి. Now C syllabus చూసినట్టయితే చాలా టాపిక్స్ ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలామందికి ఏంటంటే ఫార్మసీ చేసిన వాళ్ళు చాలామంది బయాలజీ నుంచి రావడం, లేదా ఒక ఫోర్ ఇయర్స్ ఫార్మసీ చదివిన వాళ్ళకి ఈ ఫోర్ ఇయర్స్ సబ్జెక్ట్స్లో మ్యాథమెటిక్స్ ఎక్కడ రాకపోవడం వల్ల ఒకలాంటి భయం ఉంటుంది ఈ ఈ ఈ క్వాంట్ వెర్బల్కి. సో అవసరం ఏమీ లేదు. మీరు ఎగ్జామ్ పేపర్స్ కానీ చూసినట్టయితే కొంచెం లో లెవెల్ క్వశ్చన్సే ఇస్తున్నారు. అయితే కొన్ని టాపిక్స్ కరెక్ట్గా అవగాహన తెచ్చుకుంటే ఆ టెన్ మార్క్స్ ఈజీగా తెచ్చుకోవచ్చు. అంటే నేను జనరల్ సైన్స్, జనరల్ అవేర్నెస్ గురించి ఇంకొక వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో జనరల్ అర్థమెటిక్ అండ్ ఇంటెలిజెన్స్ గురించి చెప్తాను. ఇది టెన్ మార్క్స్కి ఇస్తారు. టెన్ మార్క్స్ ఒక స్పెసిఫిక్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ నుండి వస్తున్నాయి. ఆ ఆ పర్టికులర్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మీద కమాండ్ తెచ్చుకుంటే ఈజీగా చేయొచ్చు. అయితే ఏంటి టాపిక్స్ అంటే కోడింగ్ అండ్ డీకోడింగ్ అని ఉంది. అంటే వెర్బల్లో వస్తుంది. అంటే ఒక ఒక వర్డ్ ఇచ్చి దాన్ని ఎలా కోడ్ చేసాం, ఇంకొక వర్డ్ని ఎలా కోడ్ చేస్తామని చెప్పడం. ఇది ఇది ఒక topic. And then number series అంటే ఒక ఫోర్ ఫైవ్ నెంబర్స్ ఇచ్చి లాస్ట్లో ఒక బ్లాంక్ ఇస్తారు, అక్కడ ఏ నెంబర్ వస్తుంది. అండ్ then directions. Directions ఎలా అంటే ఎక్స్క్యూజ్ మీ, ఎవరో ఒకరు ఒక నార్త్ వైపు నడుస్తున్నారు, అండ్ then left సైడ్కి తిరిగారు, and then one eighty degrees తిరిగారు, ఇలాంటి క్వశ్చన్స్ అనమాట. ఇవి చాలా ఈజీగా చేయొచ్చు directions questions. And then questions on L C M, least common మల్టిపుల్తో కొన్ని క్వశ్చన్స్ ఎలా చేయొచ్చు అని. And then rate time distance, rate time work, వీటి నుంచి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. కాన్సెప్ట్ సింపుల్ వే, ఒకసారి మీకు అవగాహన వస్తే ఎలాంటి ప్రాబ్లం అయినా చేయొచ్చు. And then there is an another type of questions. నేను యూజువల్గా వాటిని ఎఫ్డిపిస్ అంటాను. అంటే ఫ్రాక్షన్స్, డెసిమల్స్, పర్సంటేజెస్. సింపుల్గా ఉంటాయి కానీ కొంచెం లాజిక్ తెలుసుకోవాలి. Age problems, blood relation problems and general intelligence questions. See ఈ క్వాంట్ అండ్ వర్బల్స్ కరెక్ట్గా మీరు ఆన్సర్ చేయాలంటే the most important thing ఏంటి అంటే క్వశ్చన్ని ఫస్ట్ చదివి అర్థం చేసుకోవాలి. ఏ కాన్సెప్ట్ ఏ లాజిక్ అప్లై చేయాలో తెలుసుకోవాలి. ఈ రెండు కరెక్ట్గా మ్యాచ్ అయితే ఆన్సర్ చేయడం చాలా ఈజీ. అంటే మనకి మీరు నేను క్వశ్చన్ పేపర్స్ అనలైజ్ చేశాను ప్రీవియస్లీ, చాలా కాంప్లికేటెడ్గా ఏం క్వశ్చన్స్ ఇవ్వట్లేదు, సింపుల్గానే ఇస్తున్నాడు. ఏంటి ఇంపార్టెంట్ అంటే మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఒకలాంటి స్ట్రెస్లో ఉంటాం మనం. Hundred questions ninety minutes time ఇచ్చారు. ఫార్మసీ ఇవన్నీ టక్ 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 చేసుకొని వెళ్ళిపోతాం. కానీ మధ్య మధ్యలో క్వాంట్ అండ్ వర్బల్ వస్తాయి. మీకు కంప్లీట్గా తెలియని కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఒకలాంటి స్ట్రెస్ వస్తుంది. ఆ స్ట్రెస్లో చేయడం కష్టం అనమాట. సో అందుకే ప్రతి ఒక్క కాన్సెప్ట్ మీద ఒక అవగాహన ఉంటే మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళినప్పుడు మీకు తెలిసిన కాన్సెప్ట్ మీద వర్క్ చేయడం ఈజీ అవుతుంది. మరీ ఏం తెలియకుండా వెళ్తే ఒకలాంటి స్ట్రెస్ క్రియేట్ అవుతుంది.
కాబట్టి నేను చెప్పిన ఈ టాపిక్స్ అన్నిటి మీద కొంచెం అవగాహన తెచ్చుకోవాలి. అంటే ఆ లాజిక్ అర్థమైతే math is really fun. Verbal కూడా అంతే, కొంత లాజిక్ జనరల్ ఇంటెలిజెన్స్లో సి చాలా క్వశ్చన్స్ జనరల్ ఇంటెలిజెన్స్ మీద ఇస్తున్నారు. జనరల్ ఇంటెలిజెన్స్ అంటే జనరల్గా మీరు మీరు మీకు ఒక ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత మనకున్న ఇంటెలిజెన్స్తో చేయగలిగే ప్రాబ్లమ్స్ అన్నమాట. వాటికి ఏదో హార్డ్ కోర్ మ్యాథ్స్ ఏం అవసరం లేదు, సింపుల్గా చేయొచ్చు. So this is about quant and verbal or general arithmetic or general intelligence topics. All the best.